మా పొలంకి వచ్చామండి కాలీఫ్లవర్ కొట్టేకి. ఈవినింగ్ ఫోర్ అవుతుంది. మా బావ, నేను, మా అమ్మ, మా నాన్న, మా అమ్మమ్మ అయితే. కాలీఫ్లవర్ అయితే ముప్పై రూపాయలు ఉందండి పువ్వు అయితే. కానీ చాలా ఖర్చు అండి, మందులు ఎక్కువ కొట్టుకోవాలన్నమాట. ఈ కాలీఫ్లవర్కి సీజన్ బట్టి ఇలా వేసుకోవాలన్నమాట. గాలి వాన అనేది లేకుండా, ఎండ ఎండ వాన అనేది లేకుండా, పాము భూషణ లేకుండా మా రైతులు చూడండి అసలైతే శ్రమించి ఎంతో కష్టపడి, అసలు భారతదేశానికి వెన్నెముక రైతే రాజు అనేసి ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్తారు. రైతు దినోత్సవం అయితే ఆ రోజైతే చెప్తారండి. తర్వాత వచ్చేసి వాళ్ళు అసలు అయితే రైతులనే పట్టించుకోవడం లేదు. అసలు మద్దతు ధర అనేది ప్రకటిస్తే అన్ని అందరు రైతులు కూడా వాళ్ళు ప కష్టపడిన దానికి ఫలితం అయితే దొరుకుతుందండి. సో చూడండి, మా బావ అయితే ఈ సంచికి యాభై పూలు అనమాట. పెళ్ళి సీజన్లో అయితే కూడా బాగా వస్తుంది. పెళ్ళి సీజన్లో, ఫెస్టివల్ సీజన్లో అంతా కూడా మా అమ్మ అయితే చూడండి ఇలా కొడుతుందనమాట. నేనైతే సంచి పట్టుకొని సంచికైతే చూడండి పువ్వు అయితే బాగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుంది అసలు అయితే. పువ్వు బాగుంది కానీ రేట్లో కొంచెం తక్కువగా ఉంది. ఒకసారి ఎక్కువగా ఉంటుంది, ఒకసారి తక్కువ ఉంటుంది. మనం కష్టపడిన దానికన్నా దేవుడు ఫలితం ఇస్తే మంచిగా ఉంటుంది. సో నేనే కూడా మూట అయితే కుట్టి పెట్టేస్తాను అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఎంతోమంది ఎంతో రైతులు కష్టపడుతుంటారు. ఈ లైక్ చేయండి.